తస్మాత్ జాగ్రత్త రాష్ట్ర ప్రజలారా, అక్క చెల్లెమ్మలారా, మీ మంగళసూత్రాలు పదిలంగా భద్రంగా ఉండాలని, మీరు నిత్యము నూరు సంవత్సరాలు పసుపు కుంకుమలతో ఉండాలని చెప్పి ఆ ఈశ్వరునికి మనస్ఫూర్తిగా నేను ప్రార్థిస్తా ఉన్నా. అది లభ్యం కావాలంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఈ మద్యం షాపులలో దొరికే ఈ మద్యం నకిలీ మద్యం. ఇది తాగితే మన భర్తలు, మన పిల్లలు అకాల మరణానికి, అనారోగ్యానికి గురయ్యే ప్రమాదం ఉంది. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ఈ మద్యానికి సంబంధించి నేను ప్రొద్దుటూరు పోలీస్ స్టేషన్లో అయితే నేను ఫిర్యాదు చేయదలుచుకోలే. కారణం, దొంగలు దొంగలు ఊర్లు పంచుకునేటప్పుడు నా ఫిర్యాదుకు వచ్చిన ప్రయోజనం లేదు. కాకపోతే ఈరోజే ఈ మొలకల చెరువులో జరిగినటువంటి ఉదంతం ఏమైతే ఉందో, నకిలీ మద్యం తయారీ కర్మాగారం ఏమైతే ఉందో, దీనికి సంబంధించి డీటెయిల్డ్గా డిజిటల్ బుక్లో ఫిర్యాదు చేస్తూ ఉన్నా, డిజిటల్ బుక్లో రిజిస్టర్ చేస్తూ ఉన్నా. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, నాయకునిగా నా పేరుతోనే డిజిటల్ బుక్లో రిజిస్టర్ చేయబోతా ఉన్నా. ఇది ఈ రాష్ట్రంలోనే రేపదన ఇరవై తొమ్మిదిలో మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మా లీడర్కి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మా జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత డిజిటల్ బుక్ను ఓపెన్ చేస్తానే మొట్టమొదట చేపట్టవలసినటువంటి కేసు ఏదైనా ఉందంటే అది మద్యానికి సంబంధించింది. ఇక్కడ జరుగుతూ ఉండే, ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉండే ప్రతి మరణానికి ఈనాటి ప్రభుత్వం, ఈనాటి ప్రభుత్వంలోని పాలకులు, ఈనాటి ప్రభుత్వంలో పనిచేసే ఎక్సైజ్ అధికారులు పాత్రదారులు, సూత్రధారులు కాబట్టి వీరి మీదనే ఎఫ్ఐఆర్లు నమోదు కావాలా, వీరినే జైలుకు పంపించాలా. మరణించిన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మన కుటుంబ సభ్యుల యొక్క ఆత్మకు శాంతి కలిగేదానికోసం డిజిటల్ బుక్ మొట్టమొదట ఓపెన్ చేసి మీరు తీసుకోవాల్సిన కేసు ఇదే అని చెప్పి నేను రెండు చేతులెత్తి నమస్కరించి వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రిజిస్టర్ చేస్తా. ఇప్పుడు
Y S R C P digital book సేవకు స్వాగతం. దయచేసి బీప్ సౌండ్ తర్వాత మీ పూర్తి పేరు మరియు మీ నియోజకవర్గం చెప్పండి. ఉదాహరణకు నాగిరి నుండి ఆర్కే రోజా.
నా పేరు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుణ్ణి.
మీరు
నా పేరు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రొద్దుటూరు నియోజకవర్గం.
అని చెప్పారు. ఇది సరైనదేనా?
ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఎక్సైజ్ అధికారులు
మీరు
ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఎక్సైజ్ అధికారులు
అని చెప్పారు. ఇది సరైనదేనా? నిర్ధారించడానికి ఒకటి నొక్కండి. మళ్ళీ రికార్డ్ చేయడానికి రెండు నొక్కండి. దయచేసి బీప్ సౌండ్ తర్వాత మీ సమస్య గురించి క్లుప్తంగా మరియు స్పష్టంగా వివరించండి.
మొత్తం సబ్జెక్ట్.
ఇప్పుడు చెప్తాను.
మీ సందేశం పూర్తయిన తర్వాత స్టార్ కీని నొక్కండి.
మొలకల చెరువులో నకిలీ మద్యం యొక్క కర్మాగారాన్ని తయారు చేసి ఈ రాష్ట్రంలోని పేద మధ్యతరగతి ప్రజల యొక్క ప్రాణాలు పోవడానికి కారణమైనటువంటి పాత్రధారులను, సూత్రధారులను, ఈ వ్యవహారం అంతా చేస్తూ ఉండే ధనార్జన కోసం మనుషుల ప్రాణాలు బలిగొనే ఈ తెలుగుదేశం పార్టీలో ఉండే ఎమ్మెల్యేలు చిన్నబాబు, పెదబాబు అందరికీ పాత్ర ఉంది. వారితో పాటు ఎక్సైజ్ అధికారులు ప్రభుత్వానికి తొత్తులైపోయి మనుషుల ప్రాణాలు పోతానే పట్టించుకోకుండా ఉండి కొన్ని పదుల సంఖ్యలో రోజుకు మరణిస్తూ ఉండే గమ్మున ఉండారు. కాబట్టి మొలకల చెరువు ద్వారానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యాన్ని తయారు చేసి మనుషుల ప్రాణాలు హరిస్తూ ఉండే ఈ ప్రభుత్వంలోని పెద్దలను కానీ, సంబంధం కలిగిన వారిని, వీరి కోసం తొత్తులుగా పనిచేసే ఎక్సైజ్ అధికారులు కానీ కఠినంగా శిక్షించడానికి డిజిటల్ బుక్లో నేను రిజిస్టర్ చేస్తూ ఉన్నా. ఈ డిజిటల్ బుక్లో రిజిస్టర్ చేసిన ఈ కేసును రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదట ప్రజల యొక్క ప్రాణాలకు విలువనిచ్చే ప్రభుత్వంగా, పార్టీగా మన పార్టీ ప్రభుత్వం స్థాపించిన తర్వాత ఈ కేసునే
మీరు మీ సమస్యను ఇలా వివరించారు.
మొలకల చెరువులో నకిలీ మద్యం యొక్క కర్మాగారాన్ని తయారు చేసి ఈ రాష్ట్రంలోని పేద మధ్యతరగతి ప్రజల యొక్క ప్రాణాలు పోవడానికి కారణమైననే ఈ తెలుగుదేశం పార్టీలో ఉండే ఎమ్మెల్యేలు చిన్నబాబు, పెదబాబు అందరికీ పాత్ర ఉంది.
మీరు చెప్పినదంతా రిపీట్ అయ్యింది.
వారితో పాటు ఎక్సైజ్ అధికారులు ప్రభుత్వానికి తొత్తులైపోయి మనుషుల ప్రాణాలు పోతానే పట్టించుకోకుండా ఉండి కొన్ని పదుల సంఖ్యలో రోజుకు మరణిస్తా ఉండే గమ్మున ఉండారు. కాబట్టి మొలకల చెరువు ద్వారానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యాన్ని తయారు చేసి మనుషుల ప్రాణాలు హరిస్తా ఉండే ఈ ప్రభుత్వంలోని పెద్దలను కానీ, సంబంధం కలిగిన వారిని, వీరి కోసం తొత్తులుగా పనిచేసే ఎక్సైజ్ అధికారులు కానీ కఠినంగా శిక్షించడానికి డిజిటల్ బుక్ లో నేను రిజిస్టర్ చేస్తా ఉన్నా. ఈ డిజిటల్ బుక్ లో రిజిస్టర్ చేసిన ఈ కేసును రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదట ప్రజల యొక్క ప్రాణాలకు విలువనిచ్చే ప్రభుత్వంగా, పార్టీగా మన పార్టీ ప్రభుత్వం స్థాపించిన తర్వాత.
ఇది సరైనదేనా?